మనం చూస్తున్నాము, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్ లో ఒక పోస్ట్ చేశారు. అది ఎంత సిగ్గుచేటంటే, ఎందుకు ఇలా మాట్లాడుతున్నామంటే, ఆయనకు కేఎస్ఆర్ కు సుప్రీం కోర్టు నుంచి కేవలం కండిషనర్ బెయిల్ మాత్రమే ఇచ్చారు. మీకు చదువుకోవడానికి రాకపోతే ఆ కండిషనర్ బెయిల్ లో ఏముందనేది మీరు చదివించుకోండి. అందులో షరతులతో కూడిన కండిషనల్ బెయిల్ ని మంజూరు చేశారు. అది కూడా ఏ ఛానల్లో కూడా డిబేట్ గాని ఆయన వెళ్ళకూడదు, తప్పుగా మాట్లాడకూడదని కండిషనల్ బెయిల్ తో ఆయనకు బయటికి పంపించారు. అంతేగాని ఈ- ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళకూడదని కూడా కండిషనల్ బెయిల్ సుప్రీం కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చాయి. అంతేగాని మీరు ఏదో గెలిచాము అని ట్వీట్ పెట్టారే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీకు అసలు మహిళలకు మర్యాద ఇవ్వడం తెలుసా? మేము ఈ రోజు సూటిగా ఒక మహిళలుగా మేము అడుగుతున్నాం, మీ పత్రికలో, మీ దినపత్రికలో మీరు ఉండి సీఎం గా పని చేసిన వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా ఈ రోజు మీరు మహిళలకి గౌరవం ఇయ్యనప్పుడు మీ మీరు ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోండి, అదే ఓట్ బ్యాంకింగ్, మహిళా ఓట్ బ్యాంకింగ్ తోనే ఆ రోజు గద్దెనెక్కారు. కానీ ఈ రోజు మహిళలను వేశ్యలుగా చిత్రీకరించి అవహేళన చేస్తున్నారు. దీన్ని ఎంతో సిగ్గుచేటు. ఖచ్చితంగా భారతిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు బయటికి వచ్చి క్షమాపణ చెప్పి తీరాలి. అంతవరకు రాష్ట్రం అంతటా కూడా తెలుగు మహిళలు ఈ ఈ ఇవన్నీ కూడా మేము ఉధృతం చేసి సాక్షి పత్రికను క్లోజ్ చేసేంత వరకు నిరంతర పోరాటం చేస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాను.
రోజుల కింద జగన్మోహన్ రెడ్డి ఒక ట్విట్టర్ వేదికగా కొమ్మినేని శ్రీనివాసరావు గారికి బెయిల్ వచ్చింది, ఆయన ఏ తప్పు చేయలేదని సమర్థిస్తూ ఒక ట్వీట్ చేశాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, కొమ్మినేని శ్రీనివాసరావు తప్పు చేయలేదని సుప్రీంకోర్టు చెప్పలేదు. ఆయనకు ఆరోగ్యం బాగలేదని పిటిషన్ పెట్టుకుంటే ఆయనకి బెయిల్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి కాస్తైనా కొంచెమైనా సిగ్గు ఉండాలి నీకు. అమరావతి మహిళల గురించి అంత నీచంగా సాక్షి ఛానల్లో మాట్లాడితే ఈ రోజు వరకు కూడా సాక్షి ఛానల్ యజమాన్యం గాని భారతి రెడ్డి గారు గాని ఎక్కడ కూడా స్పందించలేదు. నిజంగా అమరావతి మహిళలకి క్షమాపణ కూడా చెప్పలేదు. ఈ రోజు రాష్ట్రంలో ఉన్న మహిళలంతా ఒకటే అడుగుతున్నారు, సాక్షి ఛానల్ ని బ్యాన్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి భారతి రెడ్డి బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలి. చెప్పే వరకు కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రతి రోజు కూడా నిరసనల జ్వాలలు తగులుతాయి. ఖచ్చితంగా కూడా భారతి రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి, సాక్షి ఛానల్ బ్యాన్ చేయాలి.